వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న కొంగరకలాన్, ఆదిభట్ల, టీసీఎస్ ప్రాంతంలో మా వెంచర్లో ప్లాటు కొనండి. మీ పిల్లల బంగారు భవిష్యత్కు భరోసా ఇవ్వండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ శాఖలో ఎనిమిది వేలు గ్రామ రెవెన్యూ ఆఫీసర్ vro పోస్టుల భర్తీకి భారీ రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. నిరుద్యోగాన్ని పరిష్కరించడానికి మరియు గ్రామ స్థాయిలో పరిపాలనా ఫ్రేమ్వర్క్ను బలోపేతం చేయడానికి ప్రభుత్వ చొరవలో భాగంగా ఈ చర్య తీసుకోబడింది. ఈ రిక్రూట్మెంట్ను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ (TGPSC) నిర్వహిస్తుంది. స్థిరమైన ప్రభుత్వ ఉద్యోగాలను పొందేందుకు ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ విద్యార్హత ఉన్న అభ్యర్థులకు మంచి అవకాశాన్ని అందిస్తుంది. రిక్రూట్మెంట్ డ్రైవ్ ఎనిమిది వేలు ప్లస్ vro స్థానాలను భర్తీ చేస్తుంది. ఇది ఇటీవలి కాలంలో అతిపెద్ద రిక్రూట్మెంట్ ప్రయత్నాలలో ఒకటిగా నిలిచింది. ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ విద్యను పూర్తి చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. వివిధ విద్యా నేపథ్యాలలో విస్తృత శ్రేణి దరఖాస్తుదారుల కోసం తలుపులు తెరవబడతాయి. దరఖాస్తుదారులకు అర్హత వయస్సు పరిధి పద్దెనిమిది మరియు నలభై రెండు సంవత్సరాల మధ్య ఉంటుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపు వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీబీసీ అభ్యర్థులు రాష్ట్ర నిబంధనల ప్రకారం వయస్సు సడలింపు. పీడబ్ల్యూబీడీ మరియు ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులు కూడా సడలింపు ప్రయోజనాలను పొందుతారు. దరఖాస్తు విధానం: నోటిఫికేషన్ విడుదలైన తర్వాత అర్హత గల అభ్యర్థులు టీజీపీఎస్సీ అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అప్లై చేయటానికి లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న కొంగరకలాన్, ఆదిభట్ల, టీసీఎస్ ప్రాంతంలో మా వెంచర్లో ప్లాటు కొనండి. మీ పిల్లల బంగారు భవిష్యత్కు భరోసా ఇవ్వండి.